జై తెలంగాణ. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. డెబ్బై ఐదు సంవత్సరాల గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మా తెలంగాణ జాగృతి విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గణతంత్ర భారత్ జాగృత భారత్ అనే పేరు మీద భారత రాజ్యాంగంపై ఒక అద్భుతమైనటువంటి సెమినార్ను కండక్ట్ చేస్తున్నటువంటి మా ఆత్మీయ సోదరి, తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారికి, అదేవిధంగా ఈ యొక్క భారత జాగృతి యొక్క సెమినార్లో పాల్గొన్నటువంటి వివిధ యూనివర్సిటీల విద్యార్థులు, ఈ యొక్క సెమినార్ను భవిష్యత్ తరాలకు అందించే విధంగా విద్యార్థులు, యువకులు పాల్గొన్నటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఇప్పటి వరకు మా యూనివర్సిటీ విద్యార్థులందరూ కూడా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు కావచ్చు, భారత రాజ్యాంగం ఎటువైపు వెళ్తుందన్నటువంటి విషయాలపై చాలా సమగ్రంగా వాళ్ళు చెప్పడం జరిగింది. దాంతోపాటుగా ధరణిలో సగం ఉండి ఆకాశంలో సగం ఉన్నటువంటి మహిళా సోదరులకు ఈ యొక్క భారత రాజ్యాంగం ఏ రకమైనటువంటి హక్కులను, ఏ రకమైనటువంటి చట్టాలను కలిగించిందన్నటువంటి విషయాలపై ఇప్పుడు మనం సమగ్రంగా చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మహిళా సాధికారత అనేది ఈ మధ్యలో చాలా మనకు వినిపిస్తున్నటువంటి విషయం. మహిళా సాధికారత అంటే ఏంది అసలు? మహిళలు అన్ని రంగాలలో, అన్ని స్థాయిలలో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా అన్నీ కూడా ఎలాంటి వివక్ష లేకుండా సమానత్వాన్ని కల్పించడమే మనకు నిజమైనటువంటి మహిళా సాధికారత. మనందరికీ తెలుసు, ఈ యొక్క మా మాతృత్వాన్ని ఈ లోకం నుంచి ఈ లోకంలో కాపాడి కాపాడినటువంటి మన మాతృశ్రీకి ఇవాళ గౌరవం లేనటువంటి పరిస్థితి ఈ లోకంలో మనం చూస్తున్నాం. అంతేకాకుండా సృష్టికి మూలమైనటువంటి మహిళపై ఆధిపత్యం కొనసాగించడానికి పురుషులు ఎప్పుడు కూడా ఏదో ఒక ఏదో ఒక నెపంతో వంటింటికి మాత్రమే పరిమితం చేస్తున్నారు ఈ యొక్క మహిళలను. మనుస్మృతి అనే మూఢనమ్మకాల కట్టుబాట్లతో గడపను కూడా దాటనీయకుండా మహిళ అంటే కేవలం ఒక సంతాన ఉత్పత్తి కోసం, మహిళ అంటే కేవలం వంటింటి వంటింటిలో ఉన్నటువంటి వాళ్లకు వంటలు చేయడం కోసమే ఒక వస్తువుగా ఉపయోగపడుతున్నటువంటి మనుస్మృతి నుంచి భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ద్వారా, భారత రాజ్యాంగం కల్పించినటువంటి చట్టాల ద్వారా మహిళ ఏ ఏ రంగాలలో అభివృద్ధి చెందినటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలన్నటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా భారత రా మన భారత మహిళ ఈ యొక్క దేశానికే వెన్నెముక. ఎందుకంటే భారతదేశం ఉన్నటువంటి మహిళలు ఒక తల్లిగా, ఒక ఉద్యోగినిగా, ఒక భాగస్వామిగా ఈ యొక్క ఎన్నో రకాలైనటువంటి పాత్రలను ఈ యొక్క మహిళ మనం పోషిస్తుంది. అది కేవలం రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ద్వారానే కూడా మనం గుర్తు చేసుకోవచ్చును. మహిళలు కానీ మహిళలు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులతో నేడు స్త్రీ అడుగుపెట్టినటువంటి రంగం లేదు. అవని నుండి అవని నుండి అంతరిక్షం వరకు మహిళలు దూసుకుపోగలటువంటి స్థైర్యము, చురుకు, ఒక ఓర్పు స్త్రీ సొంతం. కానీ ఇది నాణానికి ఒకవైపు మాత్రమే. వరకట్నం, లైంగిక దాడులు, గృహహింస, తక్కువ అక్షరాస్యత, లింగ లింగ నిష్పత్తి మరియు రాజకీయాలలో తక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, ఇది నాణానికి రెండో వైపు కూడా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం మనం చూస్తున్నాం. అంతేకాకుండా భారతదేశంలో అణచివేతకు గురవుతున్నటువంటి వర్గాలలో మహిళా వర్గం ప్రధానమైనది. అయితే వీటిని అధిగమించుకోవడానికి, అడ్డుకోవడానికి మనకు భారత రాజ్యాంగం ద్వారా, చట్టాల ద్వారా కొన్ని ప్రత్యేకమైనటువంటి హక్కులను మనకు ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విషయం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆర్టికల్ ఫోర్టీన్ ద్వారా మహిళలకు సమానత్వ హక్కును కల్పించి జాతి పరంగా వర్ణము, లింగం, మతం అనే తేడా లేకుండా మహిళలకు పురుషులకు సమానమైనటువంటి హక్కులను కల్పించి కల్పించింది ఈ మహోన్నతమైనటువంటి భారత రాజ్యాంగం. అంతేకాకుండా ఆర్టికల్ పదిహేను, ఆర్టికల్ సిక్స్టీన్, అదేవిధంగా ఆర్టికల్ నైన్టీన్ ద్వారా మహిళలకు భావ ప్రకటన స్వేచ్ఛను, న్యాయమైన వృత్తిని ఎంచుకునే స్వేచ్ఛను కల్పిస్తూ ఏదైనా వాణిజ్య వ్యాపారాన్ని చేసుకున్నటువంటి స్వేచ్ఛను కల్పించింది. ఆర్టికల్ ఇరవై ఒకటి స్వేచ్ఛగా ఆత్మగౌరవంతో జీవించే హక్కును కూడా కల్పించింది. అసలు స్వేచ్ఛ అంటే ఏంది? మహిళలు స్వేచ్ఛగా కనీసం మన ఇంట్లో కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితిలో మనం చూస్తున్నామా? ఆడపిల్ల మాట్లాడుతా అంటే నువ్వు ఆడపిల్ల ఆగు అని చెప్పి మనం మాట్లాడేటువంటి పరిస్థితి. ఇంట్లో మాట్లాడినాం, యుక్త వయసు వచ్చిన తర్వాత అత్తగారింటికి మనం పంపిస్తాం, అక్కడ కూడా ఆమెను మాట్లాడే మాట్లాడనీయనటువంటి పరిస్థితి ఆ యొక్క భర్త కావచ్చు, ఆ ఇంటి అత్తిల్లు కావచ్చు. దాంతోపాటు ఆమె ఆ ముసలితోనే అయిపోయి కనీసం మాట్లాడేటువంటి స్వేచ్ఛను కూడా అయ్యనటువంటి పరిస్థితి ఈ సభ్య సమాజంలో మనం చూస్తున్నాం. ఆర్టికల్ ఇరవై ఒకటి బాల బాలికల ఉచిత నిర్బంధ విద్యను అందిస్తున్నాం. ఈ రకంగా ఎన్నో అద్భుతమైనటువంటి హక్కులను మన భారత రాజ్యాంగం మహిళలకు కల్పించింది. వీటితో పాటు కూడా పురుషులకు ఒక ముందడుగు ముందుండడం కోసం చట్టాలను కూడా తయారు చేసింది ఈ యొక్క భారత రాజ్యాంగం. అందులో వెనుకట జరిగినటువంటి విషయాలు సత్యసాగన కావచ్చు, వితంతు పునర్వివాహ చట్టం కావచ్చు, హిందూ వారసత్వం చట్టం కావచ్చు, హిందూ వివాహ చట్టం కావచ్చు, దీంతో పాటు వరకట్న నిషేధం, ప్రసూతి సెలవుల చట్టం, సమాన వేతన చట్టం, గృహహింస నిరోధక చట్టం, నిర్భయ చట్టం, వీటితో పాటు ఎన్నో రకమైనటువంటి చట్టాలను మరి మనకు కల్పిస్తుంది. మరి ఇవన్నీ ఇప్పుడు ఈ యొక్క దేశంలో కొనసాగుతుందా? ఒక్కసారి మనం మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారత రాజ్యాంగం కల్పించినటువంటి స్వేచ్ఛ, సమానత్వం, హక్కులు, అవకాశాలు అవకాశాల వల్ల మహిళా లోకం సాధికారత వైపు ప్రయాణానికి ఒక అడుగు పడ్డదని ఇది జగమెరిగిన సత్యమని కూడా ఈ సందర్భం మనం చెప్పుకోవచ్చు. కానీ గమ్యం చేరడానికి చెప్పలేనని అడ్డంకులు, అవరోధాలు ఎదురవుతున్నాయి ఈ పురుషాధిక సమాజంలో అనేది కూడా మనం ఒక్కసారి గ్రహించవలసినటువంటి విషయం ఉంది. భారత రాజ్యాంగం అమలవుతున్నటువంటి యొక్క డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో మహిళా సాధికారత అనే అంశం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నటువంటి విషయం కూడా గుర్తు చేసుకోవాలి. నిజమైనటువంటి మహిళా సాధికారత సాధించాలంటే మహిళ లోకంతో పాటు పౌర సమాజం కూడా తమ వంతు బాధ్యతగా వారి సహాయ సహకారాలు అందించినప్పుడే సాధ్యమవుతుంది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు. ఎక్కడైతే మహిళలను పూజింపబడతారో అక్కడ దేవతలు కొనియాడబడతారు. ఎందుకంటే ఇలా భారత రాజ్యాంగం మనకు చట్టాలను ఇచ్చింది, హక్కులను ఇచ్చింది. ఇవన్నీ మనకు ఆ భారత రాజ్యాంగం బుక్కుల వరకు మనకు సరిపోతుంది. కానీ మారవలసింది పౌర సమాజం. మహిళలు నిజమైనటువంటి మహిళా సాధికార సాధించాలంటే ఖచ్చితంగా పౌర సమాజం ఉన్నటువంటి పురుషుల యొక్క తోడు అనేది కూడా కావాల్సి కావాల్సిందని చెప్పి కూడా ఈ సందర్భం మనం గుర్తు చేసుకుందాం. దాంతోపాటు భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు, చట్టాలు ఉన్నప్పటికీ కూడా డెబ్బై ఐదు సంవత్సరాల గణతంత్ర దేశంలో ఇంకా కూడా మహిళలపై ప్రతి క్షణం, ప్రతి నిమిషము వివక్షతకు మనం గుర వివక్షతకు మహిళ గురవుతూనే ఉంది. నిమిషానికి ఓ ఓ నిర్భయ బలవుతుంది. ఉదాహరణ చూసినట్లయితే ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో మనం చూసినాం, ఎంత దారుణం, బాలికపై అత్యాచారం చేసి కనీసం ఆమె శవాన్ని కూడా వాళ్ళ తల్లిదండ్రులు వేయకుండా అక్కడ ఉన్నటువంటి యూపీ ముఖ్యమంత్రి అక్కడ ఉన్నటువంటి యూపీ ముఖ్యమంత్రి యోగి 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 ఎటువంటి ఆధారాలు దొరకకుండా పోలీసుల సమక్షంలో అర్ధరాత్రి ఆమెను అంత్యక్రియలు చేసినటువంటి పరిస్థితి. ఆ నుంచి చూస్తే మొన్నటి మొన్న జరిగినటువంటి అదే ఉత్తరప్రదేశ్లో ఒక మెడికల్ విద్యార్థినిపై జరిగినటువంటి అత్యాచారం కూడా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం ఈ సందర్భం మనకుంది. మహిళ అంటే అబల కాదు సబల అని చెప్పి ప్రపంచ వేదికలపై ఎన్నో అవార్డులను, రివార్డులను అందుకున్నప్పటికీ కూడా భారతదేశంలో ఈ యొక్క వివక్షత వివక్షత వలన వారికి సరైనటువంటి గుర్తింపు లేదు. అందుకు ఉదాహరణనే మనం ఢిల్లీలో చూసినాం, యూత్ రెజ్ మహిళా రెజ్ రెజ్లర్లను కూడా మనం చూసినాం, ఎంత వివక్షత వాళ్ళు ఎదుర్కొన్నారు, ఎంత వాళ్ళు ప్రపంచంలోనే ఒక గొప్ప అయినటువంటి రెజ్లర్ వాళ్ళు. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాల వలన, ఇక్కడ ఉన్నటువంటి పురుషాధికం వలన వాళ్ళు ఎంతో వివక్షను ఎదుర్కొని వాళ్ళే స్వయంగా ధర్నాలు చేసేటువంటి పరిస్థితి మనం ఢిల్లీలో చూసినాం. వీటితో పాటు మణిపూర్లో కూడా చూస్తున్నాం మనం, బగబగ మండుతున్న మంటలలో మహిళలను వివస్త్రత చేస్తూ, అత్యాచారం చేస్తూ, హత్యలు చేస్తున్నప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి కళ్ళుండి చూ చూడనటువంటి, చెవులుండి విననటువంటి, మూగబోయినటువంటి మోడీ ప్రభుత్వం అదే కలకత్తాలో అదే కలకత్తాలో మహిళపై అత్యాచారం జరిగితే యావత్ దేశం మొత్తం కూడా వాళ్ళు బంధు పిలుపులను ఇచ్చి దాన్ని నానా హంగామా చేశారు. ఎందుకంటే మణిపూర్లో ఉన్నది వాళ్ళ ప్రభుత్వమే, దే దేశం కేంద్రంలో ఉన్నది వాళ్ళ ప్రభుత్వమే, డబుల్ ఇంజన్ ప్రభుత్వం వాడు ఉంది కాబట్టి, కలకత్తాలో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క మహిళ మహిళ సాగుతోని ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే విధంగా ప్రాంతీయ పార్టీలను బొందబెట్టే విధంగా మోడీ ప్రభుత్వం కూడా కుట్ర పందుతున్నటువంటి విషయాన్ని ఈ సందర్భం మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటుగా
thank you. Conclude చేయాలి తమ్ముడు,
అక్క మహిళ మహిళలది కావచ్చు, ఇది ధరణిలో సగం ఉన్నటువంటి మహిళలక్క ఐదు నిమిషాలు ఇలా అంటే కూడా మా మహిళల సోదరులు అయ్యో తమ్ముడికి ఇంత చెప్పిన అనుకుంటారు,
టూ మోర్ మినిట్స్ జల్దీ చెప్పేసి.
ఇదే అనుకుంటారు అక్క.
అయితే ప్రాబ్లం ఏంటంటే మీరు మహిళల గురించి మాట్లాడితే పురుషులు ఎవరు సపోర్ట్ కొడతలేరు.
మహిళలు ఏ స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఆనాడు భారతదేశ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ కనీసం గుళ్ళ గుళ్ళకు రానటువంటి విషయాన్ని కూడా మనం ఆనాడు గుర్తు చేసుకోవడం పాటు ఈనాడు మన భారత పార్లమెంటు ఆవిష్కరణలో భారతదేశం మొట్టమొదటి గిరిజన రాష్ట్రపతి అయినటువంటి ముర్మురుకు ఆహ్వానం లేక అవమానం పరిచింది. అంటే ఒక స్థాయిలో ఉన్నటువంటి మహిళలకే ఈ రకమైనటువంటి వివక్షత కలిగితే మరి సామాన్యమైనటువంటి మహిళల పరిస్థితి ఏందనేది కూడా మనం ఈ సందర్భం గుర్తు చేసుకోవాలి. అంతేకాకుండా తెలంగాణ మలిదశ పోరాట యోధురాలు మన తెలంగాణ సమాజానికి బతుకమ్మ ప్రతిరూపమైనటువంటి బతుకమ్మను కూడా బంధించారు. మరి ఏం నేరం చేసింది? అటు కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఎండగడుతూ చట్టసభలలో మహిళా రిజర్వేషన్లపై అడిగినందుక, లేక మహిళా రిజర్వేషన్ బిల్లుకై ఢిల్లీలో తన వాణిని బాణిని గలమెత్తి గర్జించినందుక మా కవితక్కను బంధించిరు. అంటే ఇక్కడ కనిపిస్తలే ఈ యొక్క లింగ వివక్షత అనేది ఇక్కడ కనిపిస్తలేదా? అంటే ఇప్పుడిప్పుడే మా తెలంగాణ జాగృతిని పెట్టి ఎంతోమంది నాయకులను చేసి ఒక మహిళా అధ్యక్షురాలు వండుకుంటూ పోతూ మహిళా సాధికారతకు ఉదాహరణగా మా అక్కను తీసుకున్నటువంటి సమయంలో కూడా ఆ యొక్క గొంతు నూనెకే ప్రయత్నంగా ఈ మోడీ ప్రభుత్వం తీసుకుపోయి అక్కను జైల్లో పెట్టడం అనేది కూడా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అంటే మహిళా సాధికారత ఏ రకంగా పోతుందన్నటువంటి విషయాన్ని మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మిత్రుల మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేంద్రం ఒకవైపు ఉంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో మహిళకు ఎన్నో అద్భుతమైనటువంటి పథకాల ద్వారా వాళ్ళను సామాజికంగా, ఆర్థికంగా, వాళ్ళను విద్యాపరంగా అన్నిటిలో ముందుండడం కోసం ఎన్నో అద్భుతమైనటువంటి అద్భుతమైన పథకాలు తీసుకొచ్చారు. అందులో బాల బాల్యులకు బాల బాలికల రెసిడెన్షియల్ స్కూల్ తీసుకురావడం ద్వారా మహిళలు ఉన్నటువంటి శక్తి సామర్థ్యం వెలికితీసేందుకు మన పూర్ణిమనే ప్రపంచంలో ఎత్తైనటువంటి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినటువంటి విషయాన్ని మనం చూసినట్టు. మరి ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? అదే రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్నటువంటి బాలికలు మొన్న మన అక్కనే పోయింది ఆసిఫాబాద్లో ఒక బాలిక శైలజ అన్నటువంటి బాలిక చనిపోవడం అంటే కేవలం ఇక్కడ మనకు రాష్ట్రాల ద్వారా కేవలం ఈడ పార్టీల ద్వారా ఈ యొక్క రాజ్యాంగాన్ని కూని చేసే ప్రయత్నం చేస్తుంది. పార్టీలు పార్టీల ద్వారా రాజ్యాంగాన్ని వాళ్ళ యొక్క స్వార్థం కోసం, ఎందుకంటే చట్టాలే వాళ్ళ చుట్టమై ఇలా చట్టాలను తయారు చేసుకుంటారు కాబట్టి ఎక్కడ కూడా న్యాయం జరగనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దయచేసి ఇక నుంచైనా ఈ యొక్క తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ యొక్క భారత రాజ్యాంగం కేవలం ఇలా మనం చర్చ కోసమే కాకుండా దీన్ని ముందు ముందు కూడా తీసుకుంటూ మన రాజ్యాంగాన్ని కాపాడుకున్న బాధ్యత కూడా ఉంటుంది. దీంతోపాటు చివరిగా అక్క, వంటింటి సామ్రాజ్యానికి మా అమ్మ రాణి, కానీ గిన్నెల గిన్నెలన్నింటిపైనే మా నాన్న పేరు ఉంటుంది. అంటే మనం భారత రాజ్యాంగంలో ఎన్నో చట్టాలు చేసుకున్నాం, ఎన్నో హక్కులను చేసుకున్నాం, కానీ చివరికి మన ఇంట్లోనే మహిళల పట్ల వివక్షత చూపిస్తున్నాం. మరి ఆ వివక్షత మనకు మారాలంటే ఫస్ట్ మన సభ్య సమ మన ఇంట్లో మారినప్పుడే ఖచ్చితంగా ఆ యొక్క ఆ యొక్క మహిళా సాధికారత ఏర్పడుతుంది. ముఖ్యంగా ఇవాళ చూసినాం, ఎన్ని చట్టాలు వచ్చినా కూడా ఇలా నిర్భయ చట్టం వచ్చింది, నిర్భయ చట్టం వచ్చింది, దిశ చట్టం వచ్చింది. అయినప్పటికీ కూడా మొన్నటి మొన్న మనం చూసినాం ఎంత దారుణం, ఒక మహిళను కోచి కుక్కల్లో ఉడికించి అది చేసిరు అంటే వానికి ఈ యొక్క చట్టాల మీద ఈ యొక్క శిక్షల మీద వానికి భయం లేనట్టు. రానున్న రోజులలో ఖచ్చితంగా ఎవడైనా మహిళను చేయెత్తేసినా లేకుంటే వాళ్ళను ఏదైనా ఈవిటీజింగ్ చేసినా కూడా ఒక్కొక్కటి ఇది ఓసుకునే విధంగా ఈ యొక్క చట్టాలు కఠినతనం కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా ఆత్మీయ సోదరి కవితక్క గారికి ప్రత్యేక ధనాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.